ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 30వ తారీఖు మంగళవారం రోజు ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ రోజునే వైకుంఠ ఏకాదశి అంటారు. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే విశేషంగా ఈరోజు ఏ పూజ చేసినా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తికి అంకితం చేయబడుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజునే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈరోజు స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజే దేవతలందరూ కూడా వైకుంఠానికి చేరి స్వామివారిని దర్శించుకుంటారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందని శాస్త్రవచనం. ఇంతటి పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ రాయడం మర్చిపోవద్దు. డిసెంబర్ 30 మంగళవారం రోజు వైకుంఠ ఏకాదశి వచ్చింది. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కంటే ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. దేవాలయానికి వెళ్ళిన ప్రతిసారి కూడా తూర్పు ద్వారం నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే విశేషంగా ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శనం చేసుకుంటాము. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే దేవాలయాల్లో ఉత్తర ద్వారం ఏర్పాటు చేస్తారు. ఈ రోజు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే మరుజన్మ ఉండదని నమ్ముతారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండాలి. ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు మీ ఇంటిలో చెత్తా చెదారం ఏమీ లేకుండా బూజు దులుపుకొని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ ముక్కోటి ఏకాదశి వచ్చేలోపు మీ ఇంటికి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారి విగ్రహానికి పంచామృత అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామి పటం ముందు శంకుచక్రాలతో ముగ్గు వేయండి. ఈరోజు శంకుచక్ర దీపాలు వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ప్రీతికరం కాబట్టి ఎవరైతే ఈరోజు స్వామివారికి తులసి దళాలు సమర్పిస్తారో వారికి స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. విష్ణుమూర్తికి చేసే పూజల్లో తులసి దళం లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేవారు ఈరోజు స్వామివారికి తప్పకుండా తులసిమాలను సమర్పించాలి. అలాగే పసుపు రంగు చామంతి పూలతో స్వామిని పూజిస్తే మీ మనస్సులో ఉన్న ఎలాంటి కోరిక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే స్వామివారికి తులసి మాలను సమర్పిస్తారో అలాంటి వారికి భవిష్యత్తులో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ప్రత్యేకంగా స్వామివారికి పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. ప్రతిరోజు మనం పూజా మందిరంలో చేసే ఇత్తడి ప్రమిదలతో ఈరోజు దీపారాధన చేయకూడదు. పిండి ప్రమిదలు తయారు చేసి దీపారాధన చేస్తే మీ జన్మ ధన్యమైనట్లే. ఈరోజు వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేయాలనుకునేవారు నువ్వుల నూనె పోసి దీపారాధన చేయవచ్చు. ఈరోజు స్వామివారికి నైవేద్యంగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనటువంటి వడపప్పు, పానకం, పులిహోర నివేదించాలి. పూజ పూర్తయిన తర్వాత స్వామివారి గోవిందనామాలు, అష్టోత్తరం, అలాగే విష్ణు సహస్రనామాలతో పూజను ముగించుకోవాలి. ఇంట్లో పూజను ముగించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించుకుంటే మీ మనసులో కోరికలు నెరవేరుతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది. ఇలా ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు స్వీకరిస్తూ దైవనామస్మరణతో ఈరోజు ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత మీ ఇల్లు దీపపు కాంతుల్లో వెలుగుతూ ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో దీపారాధన చేసి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యం, గోధుమలు తినకూడదు. ఎందుకంటే ఏకాదశి రోజు బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు దాక్కుంటాడట. ఈరోజు ఉపవాసం ఉండేవారు ఏకాదశి నియమాలు పాటించాలి. ధాన్యాలు, పప్పులు, శనగలు, మొక్కజొన్న, కూరగాయల్లో చిక్కుడుకాయ లాంటివి తినకూడదు. పండ్లు, పాలు, కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ వంటి డ్రై ఫ్రూట్స్, కందమూలాలు, సగ్గుబియ్యం, సామలు వంటివి మాత్రమే మనం తినవచ్చు.
ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లో తులసి పత్రాలు తెంపకూడదు. ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశం మన శరీరం యొక్క అవసరాలను తగ్గించి శ్రవణం, కీర్తనం, హరినామ స్మరణ చేస్తూ రోజులు గడపాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామిని పూజించేవారు విశేషంగా శ్రీకృష్ణుని కూడా తప్పకుండా పూజించాలి. ధూపం, దీపం, తులసి పత్రం, ఏకాదశి ముందు రోజు తీసినవి, పండ్లు, పూలు, పాలు సమర్పించి పూజను ముగించాలి. అలాగే ఏకాదశి రోజు ఈ మహామంత్రంతో ఎంత కుదిరితే అంత జపించండి. ఏకాదశి రోజు మాంసము, చేపలు, గుడ్లు, పుట్టగొడుగులు, మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి, సిగరెట్, ఇతర తామసిక పదార్థాలను సేవించకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటును కూడా నలుపు రంగు వస్త్రాలు అస్సలు ధరించకూడదు. ఇలా ధరిస్తే జాతకంలో శనీశ్వర దోషాలు ఏర్పడి దరిద్రం వెంటాడుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె రాసుకోకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తులసి తీర్థాన్ని సేవించాలి. ఈరోజు విశేషంగా గోవులు పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమలతో అందంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఈ విధంగా విశేషంగా నియమనిష్టలతో పూజిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.